నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేశినేని చిన్ని గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేశినేని చిన్ని గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత. జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ. వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
మండలం చీమలపాడు గ్రామ పంచాయతీ నుంచి వచ్చాను. నేను 9 సంవత్సరాలు ఒక మేజర్ పంచాయతీ పార్టీ అధ్యక్షుడిగా పనిచేశాను. 3 సంవత్సరాలు ఏకొండూరు మండలానికి బీసీసీఎల్ అధ్యక్షుడిగా పనిచేశాను. మరి ఈరోజు నాకు నన్ను గుర్తించి పార్టీ పిఎస్ఏ చైర్మన్గా అవకాశం ఇచ్చింది. ఏదేమైనా ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేసుకోవటం చాలా బాధాకరం విచారం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీడియా సమావేశం ఏర్పాటు చేసుకోవడం చాలా బాధాకరం. అయినా తప్పనిసరి పరిస్థితిలో ఈ మీడియా ముందుకు వచ్చి మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ తిరువూరు నియోజకవర్గానికి ఆపద్బాంధవుడు లాంటి కేశినేని చిన్ని గారి మీద, చిన్ని గారి ఆఫీస్ మీద మరి అభండాలు, అపవాదులు వేసి మాట్లాడుతూ ఉన్నారు. అట్లాంటి పరిస్థితిలో ఈ మీడియా ముందుకు రావాల్సి వచ్చింది. మరి తిరువూరు నియోజకవర్గంలో 2019 నుంచి 2024 వరకు దిక్కులేని పరిస్థితిలో మేమున్నాం. రోడ్ల మీద నుంచొని ధర్నా, ఏకొండూరు మండలాన్ని పట్టి పీడిస్తున్న మహమ్మారి, కిడ్నీ మహమ్మారితో మేము బాధపడుతూ కనీసం కృష్ణా జలాలు అమావాస్యకు పున్నానికి వస్తూ కనీసం ముందు వచ్చిన వాళ్ళకి బిందె నీళ్లు దొరికేది కానీ అనుకున్న వాళ్ళకి బిందె నీళ్లు కూడా దొరికేవి కావు. అట్లాంటి పరిస్థితుల్లో మేము రోడ్డు మీద కూడా నుంచొని ఇక్కడ పోలీసులు మెడపట్టుకుని గెంటేశారు. మరి ఎవరన్నా చచ్చిపోతే, కిడ్నీ వ్యాధితో ఎవరన్నా చనిపోతే వాళ్ళకి 10,000 ఇవ్వడానికి కూడా మాకు ఆర్థిక స్తోమత సరిపోక టెంట్లు వేసుకొని ధర్నాలు చేసాం. ప్రభుత్వ సాయం కోసం ఎదురు చూసాం. అయినా ప్రభుత్వం మమ్మల్ని కరుణించి కనీసం పైసా ఎదురుసలేదు. అట్లాంటి టైంలో ఈ తిరువూరు నియోజకవర్గానికి నేనున్నాను అంటూ దేవుళ్ళ కేశినేని చిన్ని గారు వచ్చి మరి ప్రతి డయాలసిస్ పేషెంట్కి కూడా 10,000 రూపాయల ఆర్థిక సహాయం చేశారు. మరి మెడికల్ కిట్ ఇచ్చారు, బలవర్ధకమైన ఆహారం అందజేశారు. మరి ఆ రోజున లక్షలాది రూపాయలు ఖర్చు పెడతా ఉంటే ఎక్కడున్నాడు ఈ కొలికపూడి శ్రీనివాసరావు గారు?
అదృష్టం శాతం నెలలోనో 2 నెలల్లోనో ఈ నియోజకవర్గానికి వచ్చిన ఎమ్మెల్యే మీరు కొలికపూడి శ్రీనివాసరావు గారు. మరి ఆయన ఎంపీ సీటు కూడా ఆశించి ఈ నియోజకవర్గానికి రాలేదు, ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి.
బీసీ నాయకులకి అందరికీ నమస్కారం. మరి ఈ రోజున తిరువూరులో మరి ఈ సమావేశం పెట్టుకోవడం అంటే చాలా మంచిది కాదని చెప్పి మేము అనుకుంటున్నాం. అలా తీసుకొచ్చారు ఈ తిరువూరు నియోజకవర్గ శాసనసభ్యులు. మరి నేను గత 24
ఇటువంటి మాటలు అవాకులు చవాకులు మానేసి ఇప్పుడు నుంచి అయినా కానీ మరి పార్టీ మనుగడ కోసం శ్రమిస్తే మంచిది. మరి ఎమ్మెల్యే గారు ఎందుకన్నా మరి ఇందాక శాస్త్రి గారు చెప్పినట్టు మేమంతా సమన్వయ కమిటీ అంతా వెళ్ళి విద్యావంతుడు, ఐఏఎస్, ఐఆర్ఎస్, ఐపీఎస్ అందరూ కోచింగ్ చేస్తాడు. ఆయన్ని కనుక మన నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా ఎన్నుకుంటే ఆయన శిష్యవర్గం మరి కేంద్రంలోనూ మరి రాష్ట్రంలోనూ కూడా సచివాలయాల్లో ఆయన శిష్యవర్గం ఉండి మనకి తిరువూరు ముందడుగులో ఉంటుంది, బాగుపడుతుంది, తిరువూరు ముందుకు వస్తుంది, వెనకబడిన తిరువూరు అని చెప్పి మేము.
ఈ సమావేశానికి అధ్యక్షత చేసిన నా తోటి బీసీ సోదరులకు కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముందుగా తెలియజేసేది ఏంటంటే, నిన్న జరిగిన విషయాన్ని నియోజకవర్గం నలుమూలలో ఉన్న బీసీ నాయకులందరూ కూడా తెలుసుకొని, ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన నాకు పట్టణ పార్టీ అధ్యక్షుడిగా మొదటిసారి అవకాశం కల్పించినందుకు ఇలా ఎమ్మెల్యే గారు బీసీలను అవమానిస్తూ వాళ్ళ మధ్య చిచ్చు పెడుతూ వాళ్ళ మధ్య వర్గ విభేదాలు తెలియజేస్తూ ఇలా బీసీని అవమానించిన తీరుని వారు తెలుసుకొని ఈ రోజున నాకు సంఘీభావంగా నేనేదో డబ్బులు ఇచ్చి పదవి కొనుక్కున్న మాటని అది తప్పు అని చెప్పి ప్రచారం తప్పు అని వ్యవహారం అని చెప్పేసి అని తెలియజేయడానికి ఇంతమంది బీసీ సోదరులు నా కోసం ఇలా పార్టీ ఆఫీస్కి వచ్చి ఈ ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ ద్వారాగా విలేకరుల ద్వారాగా సమాధానం తెలియజేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా నేను పాదాభివందనం చేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే, రాబోయే తరాల స్థానంలో బీసీలు ఎవరు కూడా చులకనగా చూడొద్దని చెప్పేసి శ్రీ కొలికపూడి శ్రీనివాసరావు గారు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఇంత రాబోయే తరాల్లో రాబోయే కాలంలో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన పరిస్థితి ఉంది. నియోజకవర్గంలో ఉన్న నలుమూలలో ఉన్న బీసీలు అందరం కూడా కలిసి అవసరమైతే మీ ఇంటికైనా ముట్టడి చేయడానికి సిద్ధంగా ఉన్నాము. బీసీలతో జాగ్రత్తగా ఉండండి. పార్టీకి బీసీలే వెన్నుముక, బీసీలే పట్టు. అటువంటి బీసీలని ఇవాళ వరకు నాకు తెలిసి 20 సంవత్సరాలు కావచ్చు, పార్టీకి పుట్టిన తర్వాత కావచ్చు, బీసీలని పరాభవించిన వ్యక్తి తెలుగుదేశం పార్టీలో మీరు ఒక్కళ్ళే. ఈ విషయం నేను బండ గుర్తు చెప్తున్నాను. బీసీలను పరాభవించిన వ్యక్తి మీరు ఒక్కళ్ళే, శ్రీ కొలికపూడి శ్రీనివాసరావు గారు, తిరువూరు ఎమ్మెల్యే గారు. మీకు ఇటువంటి పరిస్థితి తగదు. దయచేసి మీరు కూడా మీ పద్ధతి మార్చుకోండి. అవసరం అనుకుంటే మీకేదైనా వేరే ఆలోచనలు ఉంటే ఆ వేరే ఆలోచన తెలుపండి, కానీ మా బీసీ కులాన్ని ఎవరిని ఇబ్బంది పెట్టద్దు. చాలా మంది చాలా రకాలుగా బాధపడుతూ ఇవాళ ఈ ప్రెస్ మీట్కి రావడం జరిగింది. అలాగే ఈ ప్రెస్ మీట్కి వచ్చి నాకు సంఘీభావం తెలిపిన మా బీసీ సోదరులందరూ కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నమస్కారం.